ఆలూరు ఎమ్మెల్యే విరుపాక్షి మాట్లాడు. సార్, ఏం లేదు, ఇలా మొత్తం అంతా ఒర్లు పెట్టినారు. ఈ మన అందరి కింద చింతకుంట దగ్గర పెట్టినారు. పాపం సుమారు దాదాపుగా 2000 ఎకరాలు అంతా పట్టుకొచ్చింది, కంకి వెళ్తుంది.
కట్ట కంకి కూడా కడిగాకునింది.
ఏం పరిస్థితి, చాలా గోడాడుతున్నారు పాపం, చాలా పెట్టుబడులు పెట్టినారు కదా అంతా. ఏం పరిస్థితి ఏమన్నా చెప్పి. ఇప్పుడు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు డ్యామ్లు ఉన్నాయి సరే. అంటే అందరూ ఇదే ప్రతి అంటే మాది లైనింగ్ వర్క్ కింద నడుస్తుంది కదా, సైడ్ నడుస్తుంది, మధ్యలో ఏం చేస్తుంది? ఈరోజు మన చింతకుంట గ్రామంలో చూస్తున్నాము, అంతా పంట దశకి పట్టా కంకి ఉంది. ఇది ఈరోజు అంత అన్యాయంగా ఈ కూటమి ప్రభుత్వము రైతులు నట్టేట ముంచింది ఈరోజు. ఎందుకంటే చూస్తున్నాం, మన రైతులకు పొలాల్లోనే ఉన్నాము, పొట్టదశ కంకిగానే వెళ్ళింది. ఆ కంకి వెళ్ళిన దానికి ఒక్కసారి ఈ
Incoming call from Anti Smiling Face Alundu Heart BBR to identify.
నెలంతా ఇడిచినాక నీళ్ళు మనకి మార్చి నెలంతా నీళ్ళు ఇడిచింటే మన పంటలు రైతులు పంటలు పండేవి. అలాంటిది ఈరోజు అన్యాయంగా ఈ చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వము, అసలు ఈ చంద్రబాబు నాయుడుకి అయితే ఎప్పుడు రైతుల గురించి ఆలోచన లేదు ఆయనకి. అసలు రైతులు అనే వాళ్ళకి ఆయనకి అసలు ఇష్టమే లేదు. రైతాంగం అంటే ఆయనకి, మళ్ళీ రైతాంగం అంటే ఆయన ఎంత ఏమి మళ్ళీ ఆయన అన్నం ఏం తింటున్నారో మాకు తెలియదు. కానీ ఇప్పుడు రైతులు పండిస్తేనే కదా మనము ఎవరైనా కానీ మనం అన్నం తినేది, నోట్లోకి ముద్దుపోయేది. ఆ రైతులనే నట్టేట ముంచి ఈరోజు ఇంత అన్యాయంగా దాదాపుగా 4000 5000 ఎకరాలు ఈరోజు మా ఆలూరు మండలం అయితేనేమి, మన చిప్పగిరి మండలం అయితేనేమి, దాదాపుగా రెండు మండలాల్లోన చాలా మంది, ఎందుకంటే గత పోయిన ప్రభుత్వము దాదాపుగా ఏప్రిల్ మే వరకు నీళ్ళు వచ్చేవి. అట్లా వస్తాయనే ఈ రోజు అందరు రైతులు, ఇది రైతులంటే పార్టీలకు అతీతంగా అంతా ఉంటారు, ఈ పార్టీలకు సంబంధం లేదు. రైతులంటే రైతాంగం అంటే అందరూ వైసీపీ ఉంటారు, టీడీపీ ఉంటారు, జనసేన అందరూ ఉంటారు రైతులు. రైతుల్ని ఈరోజు అంత నట్టేట ముంచి ఈరోజు అన్యాయంగా ఈరోజు అప్పుల పాలైపోయే విధంగా ఈరోజు రైతుల్ని ముంచినాడు ఈ చంద్రబాబు నాయుడు. వాళ్ళకి రైతుకి ముందే అనౌన్స్మెంట్ చేసింటే మేము ఎట్లా, ఎందుకంటే మేము వర్కులు నడుస్తాయి, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఆ వర్కులు నడిచేది ఏం ఎందుకు, వాళ్ళ కూటమి వాళ్ళు సంపాదించుకునే తప్ప అడేం ఒరిగి పెట్టింది ఏం లేదు. ఇప్పుడు ఒక నెల ఇడిచి పెట్టినాక ఇడిచి ఒక నెల ఇడిసి ఇల్లు ఇడిసి కావాల్సింటే వర్కులు చేసుకుని అయిపోయేది. ముందు అనౌన్స్మెంట్ లేకున్నట్ల, ముందు చూపు లేకున్నట్ల ఈ కూటమి, ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడంతే రైతులంటే నిర్లక్ష్యం ఆయనకి. ఎందుకంటే ఆయన రైతాంగం మీద ఎప్పుడూ ఇష్టం లేదు. ఈరోజు అన్యాయంగా ఇంతమంది, ఇంత రైతులు దాదాపుగా 40,000, 50,000 ఎకరా ఖర్చు పెట్టుకున్నారు వరికి. ఇప్పుడు ఎక్కడ పోలే వాళ్ళు, ఏ దేశం పట్టుకొని పోలా అనే విధంగా రైతులు గోడాడుతున్నారు. ఆ గోడు ఇప్పుడే ఆ సిఈ గారికి కానీ ఎస్సీ గారికి మాట్లాడితే వాళ్ళు మేమేం చేయలేము, చంద్రబాబు నాయుడు చెప్తే తప్ప మా చేతిలో లేదు అనే విధంగా వాళ్ళు అధికారులు అంటున్నారు. అందుకోసమే మీ రైతులు గోడు వినిపించి ఆ చంద్రబాబు నాయుడు మేము ఈ మీడియా ద్వారా ఖచ్చితంగా రైతుల కోసము నీళ్ళు ఒక 15 రోజులు ఇడిచినా కానీ, నీళ్ళు ఇడిచినా కానీ వాళ్ళ పంటలు పండించి సంతోషంగా కొన్ని కనీసం సగం పంట వచ్చే విధంగా ఈరోజు రైతులంతా ఆశపడుతున్నారు. ఆ చంద్రబాబు నాయుడు 15 రోజులు నీళ్ళు ఇడిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.